గొట్టిముక్కల శశికళ, వయసు నలభై మూడు సంవత్సరాలు, పల్లవి హోమ్స్, అంగలకుదురు, AP. పన్నెండు ఐదు రెండు వేల ఇరవై రెండున వారు స్వయంగా వ్రాసిచ్చిన అనుభవం. మేము పిల్లల చదువు విషయంగా అంగలకుదురు రావలసి వచ్చింది. వచ్చిన దగ్గర నుండి దొడ్డా లక్ష్మీ గారితో, బేర్ల దుర్గాభవానీ గారితో అనుబంధం ఏర్పడి సాయిబాబా సత్సంగానికి వెళ్ళడం అలవాటయ్యింది. క్రమం తప్పకుండా వెళుతూనే ఉంటాం. కృష్ణామాస్టర్ గారి సత్సంగం ఎంతో ఇష్టంగా వింటూ ఉంటాం. సాయిబాబా తత్వాన్ని కృష్ణామాస్టర్ గారు వివరించి చెప్పిన విధంగా ఎవ్వరూ చెప్పలేరు. అంత బాగా ఉంటుంది ఆయన సత్సంగం. ఒకరోజు కృష్ణామాస్టర్ గారు నన్ను పిలిచి నామం చెప్పమన్నారు. నేను చెప్పాను. అప్పుడు వారు నాతో ఇలా అన్నారు, అమ్మా, పటిక బెల్లం చిప్స్ మాత్రమే కాదు, పాయసం కూడా తింటారు అని అన్నారు. మరలా బెల్లంతో పాయసం చేస్తారు తెలుసా అని అడిగారు. నేను అవును అని చెప్పాను. ఒక్కసారిగా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఇంట్లో రోజు పూజ చేస్తూ నేను పటిక బెల్లం చిప్స్ మాత్రమే బాబాకు పెడుతూ ఉంటాను. ఇది గురువుగారి సర్వజ్ఞకు నిదర్శనం అనిపిస్తుంది. గురువుగారు అంటూ ఉంటారు, ఎవరు ఎక్కడ ఏమి చేస్తున్నా నాకు తెలుస్తుంది అని. ఆయనకు అన్నీ తెలుస్తాయి అని ఈ సంఘటనతో రుజువయింది. ఇదే రోజు నాకు అదృష్టవశాత్తు సాయిబాబాకు ఆరతిని ఇచ్చే అదృష్టం కూడా దొరికింది. మేము ఆ రోజున బాబాకు నివేదన చేసే పదార్థాన్ని తయారు చేసే అవకాశం రావడం, ఆరతి ఇచ్చే అదృష్టాన్ని పొందడం గురువుగారి అనుగ్రహంగా భావిస్తాను. ఇలాగే గురువుగారి అనుగ్రహం కుండపోతగా కురవాలని సాయిబాబాను ప్రార్థిస్తున్నాను. ఇది సాయిబాబా సత్సంగ మహిమ.